దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, ప్రభు యొక్క మహాకృపను బట్టి గత కాలమంతా కాచి కాపాడిన దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ సమయంలో మీ అందరూ కూడా మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తుని అందరూ కూడా వందనాలు, అందరికీ వందనాలు, అందరికీ వందనాలు. సర్వశక్తుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా ప్రేమపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించి ఆయన రక్షణ అనుభవంలో నడిపించి పరలోక రాజ్యంలో మనందరిని కూడా ఆయన సమకూర్చునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు. దేవుడు మరొక అద్భుతమైన సమయాన్ని దేవుడు నాకు ఇచ్చారు ప్రియులారా. రక్షణ వాక్యం అనే కార్యక్రమం ద్వారా మరొకసారి మీ ముందుకు రావడానికి ప్రభు నాకు చేసిన సహాయాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను. ఈరోజు మనము నేర్చుకునే అంశ భాగంలో ఏంటంటే, నేను యేసుక్రీస్తు చేసిన అద్భుతాలు, అద్భుత ఆశ్చర్యకరుడు. ఎందుకంటే ఆయన ఆశ్చర్య కార్యాలు చేసేవాడు, అద్భుతాలు చేసే దేవుడు. ఆయన జీవించిన కాలంలో ఎన్నో అద్భుతమైన కార్యాలైనా చేస్తూ వచ్చారు. అందులో మనం చూస్తే అద్భుతంలో మన ధ్యా యేసుక్రీస్తు చేసిన అద్భుతాల్లో ఒక అద్భుతం ఏంటంటే తుఫానుని నిమ్మలపరచడం. ఏం చెప్పండి? తుఫానుని నిమ్మలపరచడం. యేసుక్రీస్తు చేసిన అద్భుతాల్లో మనం ఈరోజు మనం ధ్యానించబోయే అంశం ఏంటంటే తుఫాన్ని నిమ్మలపరచడం. తుఫాన్ నిమ్మలపరచడం. ఇక్కడ మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయంలో ఇరవై నుంచి ఇరవై ఏడు వచనాలు ఉంటాయన్నమాట. ఏమనంటే, ఆయన దోణి ఎక్కినప్పుడు ఆయన శిష్యులు ఆయన వెంట వెళ్ళిరి. అంతటా సముద్రం మీద తుఫాను లేచినందున ఆ దోణి అలల చేత కప్పబడెను. అప్పుడు ఆయన నిద్రించుచుండగా వారు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నశించిపోవుచున్నాము, మమ్మను రక్షించమని చెప్పి ఆయనను లేపిరి. అందుకు ఆయన, అల్పవిశ్వాసులారా, ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మలమాయెను. ఆ మనుషులు ఆశ్చర్యపడి, ఆయన ఈయన ఎట్టివాడో, ఈయనకు గాలియు సముద్రం లోబడుచున్నవని చెప్పుకున్నారు. ఆమేన్. చెప్పుకున్నది ఆమేన్. ఇక్కడ మనం చూస్తే ఇక్కడ యేసు ప్రభు వారు చేసిన ఈ అద్భుతం మత్తయి సువార్తలో కాదు కానీ మార్కు సువార్త నాలుగో అధ్యాయం ముప్పై ఐదు నలభై ఒకటి వచనాల్లో, లూకా సువార్త ఎనిమిదో అధ్యాయము ఇరవై నుంచి ఇరవై ఐదు వచనాల్లో రాయబడింది. ఇది మూడు సువార్త భాగాల్లో కూడా రాయబడింది. ఇందులో యొక్క ముఖ్యమైన అంశం మనం చూస్తే కనుక ఇక్కడ యేసు ప్రభు వారు తన శిష్యులతో పాటు దోణిలో ప్రయాణం చేయడం, ఆయన నిద్రపోవడం, పెద్ద తుఫాను రావడం, శిష్యులంతా భయపడి ప్రభుని వేడుకోవడం, ఆయన గాలిని అలను గద్దించి నిమ్మలపరచడం.
నెమ్మలపరచడం అన్నమాట. ఈ వాక్యంలో ఉన్న సారాంశం నేను చెప్పండి. ప్రభు తన శిష్యులతో పాటు ప్రయాణం చేయడం, అండ్ ఆయన నిద్రపోవడం అక్కడ దోణిలో. ఇప్పుడు పెద్ద తుఫాను రావడం, శిష్యులంతా భయపడి ప్రభువును వేడుకోవడం, ఆయన గాలిని అలల్ని గద్దించి నెమ్మలపరచడం. అయితే ప్రాస్పరిటీ పేరుతో చూడండి, చాలామంది ప్రాస్పరిటీని పెంచుకోవడం కోసం ప్రభువుని అంగీకరిస్తే వాళ్ళు చెప్పేది ఏంటంటే, ప్రభువుని అంగీకరిస్తే నీ జీవితం అంతా పూలబాటే అండి, రోగాలు పోతాయి, ఆర్థిక సమస్యలు తీరిపోతాయి, ఆ తర్వాత చివరికి నీ కోర్టు కేసులు కూడా కొట్టివేయబడతాయి అంటూ బోధించే బోధకులు కూడా ఈ రోజుల్లో కోకోలాలంగా ఉన్నాయి. ప్రజలు కూడా వాటి వైపే మొగ్గు చూపుతూ ఉన్నారు, ఎందుకంటే ఇలాంటి మాటల కోసమే. అయితే ఒక విషయం, ప్రభువు నీతో ఉన్నప్పుడు కూడా శోధనలు వెంటాడుతుంటాయి. మనతో ఉన్నప్పుడు కూడా, ప్రభువు మనతో ఉన్నప్పుడు కూడా శోధనలు వెంటాడుతూ ఉంటాయి. మరి ఎక్కువ ఆలోచించేస్తే మనకే అగ్ని పరీక్షలు. ఎందుకని బంగారం ఎందుకు పరీక్షకు వెళ్తుందంటే తను తనని నిరూపించుకోవడానికి. అలాగే మనం కూడా నిరూపించుకోవడానికి, అత్యధికమైన ఆశీర్వాదం వెళ్ళడానికి కూడా అవకాశం. శోధన, ఈ ఎగ్జామ్ పరీక్ష అనేది లేకపోతే ఉత్తీర్ణత లేదు, పై తరగతికి మనం వెళ్ళడానికి అవకాశం లేదు. ఈ శోధన అనేది పరీక్షాకాలం అనుకోవాలి. శోధనలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, బలహీనతలు వచ్చినప్పుడు శోధక శోధ ఇది పరీక్షాకాలం అనుకోవాలి. ఆ పరీక్ష మనం పాస్ అయితేనే ఎలాగైతే తదుపరి తరగతులకు మనం వెళ్తామో, అలాగే శోధనలు జయించడం ద్వారా శోధించబడిన మా ఎదట నేను సువర్ణంగా మార్చబడతానని భక్తుడు అంటున్నాడు. అయితే మనం చూస్తే ప్రభుతో ఉన్నప్పుడు శోధనలో సైతం మనకి ఆదరణ, ఆనందం కూడా లభిస్తుంది. దేవుడు మనతో ఉంటే లోక సంబంధంగా కాదు, కానీ ప్రభుతో మనం ఉన్నప్పుడు, ప్రభుతో మనం ప్రయాణం చేస్తున్నప్పుడు, మన ప్రభువుని కలిగి ఉన్నప్పుడు, మన జీవితంలో శోధనలు ఇవన్నీ ఎదురవుతున్నప్పుడు కూడా మనకి ఆదరణ, ఆనందం ప్రభులో మనకు కలుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ రెండో అంశం ఏంటంటే, ఇక్కడ మనం చూస్తే దోణిలో ప్రభు నిద్రపోవడం, దోణిలో ప్రభు నిద్రపోవడం అనేది మనం ఇందులో చూస్తాము. భీకరమైన తుఫాను దోణి నుంచి వేసే పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ప్రభు మాత్రం ప్రశాంతంగా నిద్రపోగలుగుతున్నాడు. అంటే ఏ పరిస్థితి, ఏ ఉపద్రవం కూడా ఆయనను భయపట్టలేదు. అట్లా అని తన బిడ్డల శోధనలో ఉన్నప్పుడు ఆయన నిద్రపోయేవాడు కాదు, మనం గుర్తుపెట్టుకోవాలి. అసలు ఆయన కునుకడు నిద్రపోడని వాక్యం చెబుతుంది. నువ్వు నిద్రపోయిన ఆయన మాత్రం మేలుకు నిన్ను కావలి కాస్తాడు. శోధన సమయంలో శిష్యుల యొక్క ప్రద అక్కడ ప్రతిస్పందన, ఆయన అలా నిద్రపోవడానికి, అలా ఉండడానికి కారణమైన శోధన సమయంలో ఆ శిష్యు యొక్క శిష్యుల యొక్క ప్ర అక్కడ ప్రతిస్పందన ఎలా ఉంది, అలాగే వారికి ఉన్న విశ్వాసాన్ని పరీక్షించడానికి ఆయన నిద్రపోయారు. అనేకమైన సందర్భాల్లో శోధన సమయాల్లో మన విశ్వాసాన్ని పరీక్షించే సమయంలో ప్రభు కలగజేసినట్లుగా ఉంటారు. అది తాత్కాలికమే తప్ప అది శాశ్వతమైనది కాదు, తాత్కాలికమే. అది మన విశ్వాసాన్ని పరీక్షించడానికి, అక్కడ శిష్యుల యొక్క విశ్వాసాన్ని అక్కడ పరీక్షించడానికి శోధన సమయంలో వారి యొక్క ప్రతిస్పందన ఎలా ఉందనేది. అయితే ఇక్కడ మనం చూస్తే శిష్యులు ప్రార్థించారు. ఆ భీకరమైన తుఫానుకి ఆ శిష్యులు భయపడినప్పుడు కూడా వారు నాశనం కాకుండా రక్షించగల సమర్థుడు ప్రభువుని వారు గ్రహించగలిగారు. అప్పుడు దోణిలో ఆయన రక్షిస్తాడు, నాశనం కాకుండా సంరక్షించగల సమర్థుడిని గ్రహించారు. అలాగే వారు విశ్వాసం కూడా ఉంచారు. వాళ్ళు ఆయన ఎట్లా రక్షిస్తాడో వారికి తెలియదు, కానీ వారు మాత్రం విశ్వాసం ఉంచారు. ఆయన రక్షించే సమర్థుడని మాత్రం వారు నమ్మారు. నమ్మారు కాబట్టే వారు అక్కడికి వెళ్ళి అభ్యర్థిస్తూ ఉన్నారు, రక్షిస్తారని మాత్రం వారు విశ్వసించారు. అలాగే మన పరిస్థితులు మనకి ఎంత భయము పుట్టించినప్పటికీ కూడా ఆయనను ప్రార్థించి విశ్వాసం ఉంచి ప్రార్థించినప్పుడు ఆయనపై ఆధారపడగలిగితే ప్రతి పరిస్థితిని కూడా విడిపించగలిగిన సమర్థుడు మనం గుర్తుపెట్టుకోవాలి. మనం ధ్యానిస్తున్న ఈ వాక్య భాగాన్ని బట్టి మీరు ఏ శోధనలు గుండా ఉన్నా, ఏ పరిస్థితుల్లో మీరు ఉన్నా, ఎట్టి పరిస్థితుల్లో మీ ప్రయాణం ఉన్నా, మీ జీవితం ఉన్నా, ఎలాంటి భయం పరిస్థితుల్లో మీరు జీవిస్తున్నప్పటికీ కూడా ఆయనకు ప్రార్థించి విశ్వాసంతో ప్రార్థించి ప్రార్థించి విశ్వాసం నుంచి ఆయన మీద ఆధారపడితే మాత్రం ఆయన విడిపించగల సమర్థుడని ఈ లేఖనాలు తెలియపరుస్తున్నారు. ఇప్పుడు నాలుగవది మనం చూస్తే ప్రార్థనకు ప్రతిఫలం. ఈ శిష్యులు ఏం చేశారు? ప్రభువా, మేము నశించిపోతున్నాము, మమ్మల్ని రక్షించమని కేకలు వేశారు. అంటే శిష్యుల ప్రార్థన ఆలకించిన ప్రభు మొదటిగా వారిలో ఉన్న అవిశ్వాసాన్ని గద్దించాడు. ఆయన వారిలో ఉన్న అవిశ్వాసాన్ని గద్దించాడు ఆయన. అందుకని అల్ప విశ్వాసులారు ఎందుకు భయపడుతున్నారు? ఈరోజు దేవుడు మనం ప్రశ్నిస్తున్నాడు. ఈరోజు ఈ కార్యక్రమం చూస్తున్న ఈ వాక్యం మిమ్మల్ని కూడా దేవుడు ప్రశ్నిస్తున్నాడు. ఎందుకు మీరు భయపడుతున్నారు? సమస్యను బట్టి. ప్రభు మనతో ఉన్నప్పుడు ఆయన ఆదరించగలిగిన వాడని ఆయన మీద మనం ఆధారపడాలి. ఆయన అద్భుతాలు చేయగల దేవుడని ఆయన మీద మనం ఆధారపడాలి. ఆధారపడకుండా మనం ఉండకూడదు. ఆయన గద్దించి తర్వాత గాలిని సముద్రం గద్దింపగా అవి మిక్కిలి నిమ్మలమాయెను. మనము ఏ పరిస్థితుల్లోనైనా ఉన్నవారమైనా సరే ఆయన శరణుజొచ్చినప్పుడు తప్పక రక్షిస్తాడు. గుర్తుపెట్టుకోండి, తప్పకుండా ఆయన రక్షిస్తాడు. ఆయన గాలి సముద్రం కూడా ఆయన మాటకు లోబడుతున్నాయంటే ఆయన ఎంతటి అత్యున్నతుడు మనకు అర్థము చేసుకోగలగాలి. ఇక్కడ చూస్తే నిమ్మలమాయను, గాలి సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మలమాయ. వాటి సృష్టికర్త ఆయనే కాబట్టి అవన్నీ ఆయన మాటకు లోబడుతున్నాయి. దేవుని మాటకు లోబడిన వారు ఎవరంటే ఈ సృష్టి ఈ సృష్టిలో అత్యంత ఉన్నతంగా సృష్టించబడిన నీవు నేను మాత్రమే దేవుని మాటకు లోబడట్లేదు ఈ రోజున, గుర్తుపెట్టుకోండి. సృష్టి అంతా కూడా ఆయన మాటకి చూసారా, గాలి సముద్రం కూడా ఆయనను గద్దించాడు. గద్దించినప్పుడు అవి ఏమైనా నిమ్మలమాయాయి. ఆయన మాట విన్నాయి, ఆయన మాటకి లోబడ్డాయి. ఇక్కడ మనం ఐదో పాయింట్ ఇందులో చూస్తే వారు దోణిలో యేసుప్రభు ఉన్నారు కాబట్టి వారు రక్షించబడ్డారు. గుర్తుపెట్టుకోవాలి. వారు ప్రయాణం చేస్తున్న దోణిలో యేసుప్రభు ఉన్నారు కాబట్టి రక్షించబడ్డారు. అది ప్రమాదానికి గురైనా, కొద్ది భయ ఆందోళనకు గురైనా ఆ దోణిలో యేసుప్రభు ఉన్నారు కాబట్టి రక్షించబడ్డారు. ఇక్కడ తుఫాను చిక్కున్న నావలో యేసుప్రభు తప్ప ఇంకెవరున్నారు కానీ కోట్ల రూపాయల దోణిలో ఉన్నా కానీ ఫలితం మాత్రం శూన్యం. పేతురు రాత్రి అంతా కష్టపడింది, ఫలితం శూన్యం. కానీ ప్రభు ఆ దోణిలో ఉన్నప్పుడు పిగిలిపోయేంత అంత ఆశీర్వాదాలు. అవును, ఆయన మాత్రమే మన జీవిత దోణిలో ఉండి తీరాలి. నీ జీవిత దోణిలో నీ జీవిత దోణి యొక్క చొక్కాని నీ ప్రభు చేతికి నువ్వు అప్పగించాలి. అప్పుడు ఆయన నిన్ను విడిపించగలిగిన వాడు, నడిపించగలిగిన వాడు. ఆ చొక్కాని దేవుని చేతికి అప్పగించాలి. ఇదిగో ప్రభు, నా జీవిత దోణి, నా కుటుంబ దోణి ఇదిగో, నా సంఘం అనే దోణి ఇదిగో నాయన, వీటి మీరు మీరే నడిపించాలని చెప్పేసి ఆయనకు అప్పగించాలి మనం. అప్పుడు సన్మార్గములు ఆయన నడిపిస్తాడు. ఆయన సన్మార్గములు నడిపిస్తాడు. ఆయన అప్పుడు నీ జీవితం ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. ఇది ఆరోదిగా వాళ్ళు అందులో మనకి కనపడుతున్న మాట ఏంటంటే, ఈయన ఎట్టివాడు. ప్రభు మాట చే గాలి తుఫాను నెమ్మలమైనప్పుడు ఇది చూసిన శిష్యులు ఆశ్చర్యపడి ఈయన ఎట్టివాడో, ఈయనకు గాలియు సముద్రము లోబడుచున్నవని అక్కడ చెప్పుకుంటున్నారు చెప్పుకుంటున్నారు ఆయనతో ఉన్న వారికి ఆయన ఎట్టివాడు అర్థం కాలేదు. ఆయనతో ప్రయాణం చేస్తున్న, ఆయనతో సహవాసం చేస్తున్న ఆయన శిష్యులకి అప్పటికి కూడా ఆయన ఎట్టివాడో అర్థం కాలేని పరిస్థితి. నేటి కూడా అదే సమస్య. ఆయన ఎట్టివాడు అనేకులకు అర్థం కాలేదు ఇప్పటికీ. సమయం గతించిపోయాక ఆయన ఎట్టివాడో అర్థమైన ప్రయోజనం ఏముండదు. ఇప్పటికి చాలామందికి ఆయనతో ప్రయాణం చేస్తున్నప్పుడు కూడా, విశ్వాసంలో ఉంటున్నప్పుడు కూడా, ఆయన కలిగి ఉంటున్నప్పుడు కూడా ఆనాటి శిష్యులకి ఎలాగైతే ఆయన అర్థం కాలేదు ఎట్టివాడు, ఈరోజు చాలామంది ప్రజలకు కూడా ఆయన ఎట్టివాడు అర్థం కావట్లేదు. ఎందుకు ఆయన ఎట్టివాడు అంటారు? లేఖనం చెప్తుంది, ఆయన సృష్టికర్త అయిన దేవుడు.
యోహాను సువార్తలో మొదటి అధ్యాయము రెండు పది వచనాల్లో సమస్తమును ఆయన మూలముగా కలిగెను, లోకం లోకం ఆయన మూలముగా కలిగెను. చూసారా, సృష్టికర్త అయిన దేవుడు, సృష్టికర్త దేవుడు. అందుకే కొలసి రాసిన పత్రికలో మొదటి అధ్యాయం పదిహేను నుంచి పదిహేడు వచనాల్లో ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వసృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఏలయనగా ఆకాశమందున్నవియు భూమి అందున్నవనియు దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారులైనను సర్వమును ఆయనందు సృజింపబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయన బట్టి సృజింపబడెను. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు. ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. ఆయనే సమస్తానికి ఆధారభూతుడు. కొలసి రెండు తొమ్మిదిలో చూస్తే దేవాత్మ యొక్క సం సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించున్నది. ఎటువంటి చూశారు కదా, ఆయన తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించేవాడు. ఆయన సమస్తము కూడా నిర్వహించేవాడు. ఆయన ప్రభు ఎటువంటి మనం అర్థం చేసుకొని అయినందు మీరు విశ్వాసం ఉంచి ప్రార్థించగలిగితే మీ జీవితంలో చెలరేగే ఎట్లాంటి తుఫాన్లైనా కానీ, శోధనలైనా కానీ, ఎలాంటి సమస్యలైనా, ఇబ్బందులైనా, రోగాలైనా, అవమానాలైనా, నిందలైనా ఏమండి వాటి నుంచి మిమ్మల్ని రక్షించగల సమర్థుడు. మీరు విశ్వసించినప్పుడు, నువ్వు నమ్మినప్పుడు, అప్పుడు దేవుడు మీ జీవితంలో అద్భుతమైన కార్యాలు జరిగిస్తాడని నమ్మినప్పుడు. వారు నమ్మారు. దోణిలో ఆ ప్రభుని చూసి వారు నమ్మారు. నమ్మారు కనుక ప్రభువా మేము నశించిపోతున్నాము, మమ్మల్ని రక్షించమని ప్రభును వాళ్ళు వేడుకున్నారు. ప్రభు వెంటనే వారి యొక్క అవిశ్వాసాన్ని గద్దించారు. ఏదైతే శో దేని బట్టి అయితే వారు భయపడుతున్నారో, దేని బట్టి అయితే వారు శోధన గురయ్యారో ఆ శోధన, ఆ గాలిని, ఆ సముద్రాన్ని ఆయన గద్దించాడు. ఈరోజు మీ జీవితంలో కూడా దేన్ని బట్టి మీరు భయభ్రాంతులు కలిగి ఉన్నారో, ఏ పరిస్థితిని బట్టి మీరు భయపడుతున్నారో, ఏ పరిస్థితి మిమ్మల్ని భయపడుతుందో ఆ సమస్తమైన భయం నుంచి తొలగించే దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన తండ్రి, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి, ఈరోజునైనా మీరు ఎట్టివాడు అని సర్వానికి సృష్టికర్త అయిన దేవుడు, సమస్తాన్ని సృజించిన దేవుడు, మీరు లేక మీరు కలిగినది ఏది మీరు లేకుండా లేదు, అది గ్రహించగలిగాం. ఈరోజు మా భయాలు, మా ఆందోళనలు మమ్మల్ని భయపెడుతున్నాయి, సమస్యలు మమ్మల్ని భయపెడుతూ ఉన్నాయి, రోగాలు భయపడుతూ ఉన్నాయి, ఆర్థికపరమైన ఇబ్బందులు భయపడుతూ ఉన్నాయి, నష్టాలు, కష్టాలు, శోధనలు, అవమానాలు ఇవన్నీ భయపడుతుండగా నాయన ప్రతి భయం నుంచి ప్రతి బిడ్డ కూడా మీరు తొలగించండి. ఈ కార్యక్రమం వీక్షిస్తున్న ప్రతి బిడ్డ కూడా మీరు దర్శించిన వారి జీవితంలో, వారి యొక్క జీవిత ప్రయాణంలో, వారి జీవితానికి నేను ఏదైతే అడ్డుగా ఉండి, ఆటంకంగా ఉండి ఎదురు ఎదురాడుతూ భయపడుతుందో ఆ సమస్య నుంచి యేసు నామములో విడిపించి సహాయం చేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికి కూడా వందనాలు.